కర్నూలు జిల్లాలో తుంగభద్ర తీరంలో ఏర్పాటు చేసిన అరవై మూడు అడుగుల మట్టి విగ్రహం నిమజ్జనానికి సిద్ధమయ్యాడు. పదకొండు రోజులుగా భక్తుల పూజలు అందుకున్న మహాగణపతి ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేసేందుకు శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్త మండలి ఏర్పాట్లు చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కర్నూలు ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
కర్నూలులో తుంగభద్ర నదీ తీరాన వెలిసిన అరవై మూడు అడుగుల మహాగణపతి ఈరోజు ఉన్న ప్రతిష్ఠించిన స్థానంలోనే నిమజ్జనానికి సిద్ధమవుతున్నాడు. గత పది రోజులుగా ప్రజల పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఈరోజు గంగమ్మ ఒడిని చేరే ప్రక్రియను ఇక్కడ ఉన్నటువంటి భక్త బృందం మొదలుపెట్టింది. గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ప్రతిష్టాత్మకంగా కొంతమంది యువకులు ప్రారంభించినటువంటి ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ అనే ఉద్యమాన్ని వినాయకుని రూపంలో మట్టి వినాయకుడిగా తయారు చేసి ఉన్న ప్రదేశంలోనే నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించారు. ప్రతి సంవత్సరం గణనాథుని యొక్క ఎత్తును పెంచుతూ ఆ యొక్క మట్టి గణపతిని ఏర్పాటు చేస్తూ పూజలు అందించడం అన్నది కర్నూలులో విశేషంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో జరిగే ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జన శోభాయాత్ర కానీ, వినాయక చవితి వేడుకలు కానీ వాటికి ఏమాత్రం తీసిపోకుండా కర్నూలులో తుంగభద్ర నదీ తీరాన ఈ యొక్క గణనాథుని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పూజలు అందించడం, అన్ని రకాల ఏర్పాట్లు చేయడం, ఇంత పెద్ద మహాగణపతిని ఏర్పాటు చేయడం అన్నది ఒక గర్వకారణంగా ఇటు కర్నూలు ప్రజలు కూడా ఫీల్ ఫీల్ అవుతూ ఉంటారు. మొత్తంగా చూసుకుంటే అరవై మూడు అడుగుల మహాగణపతి ఈ యొక్క గణపతిని ఏర్పాటు చేయడానికి సుమారు నాలుగు నెలల ముందు నుంచే కోల్కతా నుంచి ప్రత్యేక బృందాలను ఈ యొక్క లక్ష్మీ నరసింహ వినాయక భక్త మండలి ఏర్పాటు చేసింది. వాళ్ళని పిలిపించి ఇక్కడ ఏర్పాట్లు చేయడం, ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వర్షాకాలం అయినప్పటికీ ఎన్ని రకరకాల వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సుమారు ప మూడు నెలలకు పైగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సమయం తీసుకుంది. ఈ యొక్క గణనాథుని ఏర్పాటుకు కర్నూలు నగరంలోని అన్ని రకాల రాజకీయ పార్టీలతో పాటు భక్తులు, వ్యాపారవేత్తలు, ప్రజలు అందరూ కూడా తమ వంతు సహాయం అందించడంతో ఈ యొక్క భక్త మండలి నిరాటంకంగా గత ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ తుంగభద్ర నదీ తీరాన ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క వినాయకుడిని ఏర్పాటు చేసి వినాయక చవితి వేడుకలను నిర్వహిస్తున్నారు. మనతో పాటు కొంతమంది ఈ యొక్క భక్త మండలి సభ్యులు ఉన్నారు. ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాంట్లో కర్త కర్మ క్రియలుగా వివరిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ యొక్క విగ్రహం ఏర్పాటు అనేది మీకు ఏ విధంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చింది, మీకు ఎలాంటి సహకారం అందుతుంది ప్రజల నుంచి?
మేము గతంలో మేము ఇక్కడ రెండు వేల పదిహేడులో అంటే ఇరవై అడుగుల విగ్రహం పెట్టాము ఇక్కడ. అంటే ఇక్కడ మన రోడ్డు మీద పెడుతుంటాం అందరిలాగానే మేము రోడ్డు మీద పిఓపి విగ్రహాలు పెట్టేటోళ్ళం. అదే మేము రెండు వేల పదిహేడులో నిమజ్జనానికి తొమ్మిది రోజులు నిమజ్జన పూజలు అందుకొని తొమ్మిది రోజున మేము నిమజ్జనానికి వెళ్ళాము. అక్కడ మన మన ఏదైతే కేసీ కెనాల్లో నిమజ్జనం జరుగుతుందో మనకి పవిత్రంగా, అక్కడ ఈ సంవ రెండు వేల పదిహేడు అసలు వాటర్ అనేది మన కర్నూలుకి లేదు, అసలు చాలా కొరత ఉండింది వాటర్గా, నీళ్లు లేక చాలా ఇబ్బంది కరమైంది. అందువల్ల అందరూ విగ్రహాలు పలగొట్టడం జరిగింది. అంటే ఆడ ఉండే త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ ఉంది వాటర్ ఆ టైంలో ఉండడంలో అందరు విగ్రహాలు పలగొట్టి చేసినారు. అప్పుడు స్థానిక ఎమ్మెల్యే శ్రీమోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆ రోజు. మేము పోయి ఆయనతో అడిగాము, సార్ ఇట్లా పలగొడుతున్నారు మాకు మంచిది కాదు, అంటే మేము ఎన్ని రోజులు పూజ చేసినాము అని అడిగాము. అంటే మీరంతా పిఓపి విగ్రహాలు పెడుతున్నారు, బయట పరిస్థితి నీళ్ళు అంటే ఇప్పుడు అదే మూడు అడుగులకి మామూలుగా మట్టి విగ్రహం అయితే కరుగుతుంది అనే విధంగా ఆయన ఆ రోజు చెప్పాడు. చెప్పడం వల్ల మేము కూడా కొద్దిగా ఆ రోజు ఆలోచనలు పడినాం. అందరు కూడా ఆయన ఆ రోజు చాలా మందికి చెప్పాడు, అదే మెసేజ్ ఇచ్చాడు, అందరు మట్టి విగ్రహాలు పెట్టడానికి ట్రై చేయండి బాగుంటుంది అని. దాంట్లో మేము ఒక్కరిగా ముందుకు వచ్చాము. వచ్చి అదేవిధంగా మరి రెండు వేల పద్దెనిమిదిలో మేము యాభై ఐదు అడుగుల మట్టి విగ్రహం భారీ గణనాథునిగా పెట్టాము. అందువల్ల మట్టి విగ్రహం అయితే చాలా సునాశయంగా కరుగుతుంది. మనకి తుంగభద్ర నీళ్ళు పవిత్రమైన మాకు పక్కన ఉన్న తుంగభద్ర నీరు తీసుకొని మేము ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది ఇక్కడ.
అయితే ఈ యొక్క మట్టి విగ్రహాలని ఎన్ని ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు? తుంగభద్ర నది తీరంలో ఏర్పాటు చేయడం అన్నది ఒక కారణం ఏంటి? ఈ యొక్క ఉన్న చోటనే నిమజ్జనం చేయడం అన్నది ఎలా చూస్తారు? అంటే హైదరాబాద్లో కూడా ఇంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు, అక్కడ మళ్ళీ హుసేన్ సాగర్కి తీసుకెళ్ళడం, అక్కడ నిమజ్జనం చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ యొక్క మీ యొక్క కార్యక్రమం ఇలా ఉన్న చోటనే చేయాలని ఎందుకు తీసుకున్నారు? ఇది నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద విగ్రహంగా మనం చెప్పుకోవచ్చు. విజయవాడలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు, అది దీనికన్నా పెద్ద విగ్రహం అని తెలుస్తుంది. మీరు ఎలా చూస్తున్నారు?
అదేవిధంగా మాకు కూడా మట్టి విగ్రహం తీసుకుపోవాలని ఉంది, కానీ ఏమంటే కొన్ని సమస్యలు ఉన్నాయి. అంటే road and buildings, wiring, electricals అన్ని పోల్స్ అన్ని ఉండడం వల్ల మేము తీసుకుపోలేము. అందులో మేము మా నుంచి మేము ఇక్కడ మా కమిటీ వాళ్ళ నుంచి ఒకరికి ఇబ్బంది కాకూడదు అనే ప్లాన్ విధంగా మేము ఒక ప్లాన్ చేసుకుని దీనికి మేము ఇక్కడ నిమజ్జనం ఇక్కడే మనం పవిత్రమైన తుంగభద్ర నీరు తీసుకొని మేము ఫైర్ ఫైర్ ఆఫీసర్లతో మేము అనుమతి తీసుకుని వారు వచ్చి మాకు హెల్ప్ చేస్తారు. ఇక్కడ చేసి వారి మ్యాటర్తో వాళ్ళు ఇక్కడ మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది. అది కూడా మనం ఒక్కసారి మనం వేసే ఒక పది నిమిషాలు అయిపోతుంది నిమజ్జనం. అదేవిధంగా మేము దాన్ని తీసుకుంటే ఇక్కడ తుంగభద్ర నీరుతో దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ అవర్స్ మాకు ఇక్కడ నిమజ్జనం పడుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఉన్న చోటనే ఫైర్ ఇంజన్లు, మోటార్లను తీసుకొచ్చి అగ్నిమాపక సిబ్బంది వారి యొక్క సహాయంతో మీరు చర్యలు చేపడుతూ ఉంటున్నారు. అయితే రానున్న భవిష్యత్తులో వచ్చే సంవత్సరం కానీ ఈ యొక్క గణనాథుడికి ఎలాంటి ప్రత్యేకతలు సంతరించబోతున్నాయి? మీరు ఏమన్నా కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారా? ఎలా ఉన్నది?
ఇప్పుడు మేము పెట్టడం వల్ల చాలామంది మాకు ఇక్కడ మట్టి విగ్రహాలు కూడా పెడుతున్నారు. అదేవిధంగా మీరు చాలా చూసుకుంటారు, ఆల్రెడీ మన చాలా మంది ఇక్కడ తీసుకుంటారు కూడా. అక్కడ చాలా వరకు మట్టి విగ్రహాలు అంటే మేము పెట్టినప్పటికి మట్టి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో ఇంకా మేము అందరికీ మెసేజ్ చేయాలా, ఇంకా రూపుదిద్దుకోవడానికి మేము ఇక్కడ చాలా అందంగా కానీ అంటే పది మందికి నచ్చేది అలాగే మేము విగ్రహం తయారు చేయడం జరుగుతుంది ఇక్కడ.
అంటే మీకు ఈ యొక్క విగ్రహాన్ని పూజలు నిర్వహించడానికి ప్రజలు ఎలా భాగస్వాములు అవుతున్నారు? ప్రతిరోజు ఈ గత పది రోజుల నుంచిగా ఎంతమంది భక్తులు మీరు స్వామివారిని చూడడానికి రావడం జరిగింది? మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేము ఇక్కడ భక్తుల కంటే మేము ఉండే చిన్న కమిటీ మాది. ఖైరతాబాద్ అంటే ఎప్పుడో కొన్ని ఏళ్ళ నుంచి ఉంది అది. అందువల్ల మేము చిన్న కమిటీ ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి మేము ఇక్కడ మేము ఫామ్ అయినాము. కానీ చాలా ఇబ్బందికరంగా ఇక్కడ ఫేస్ చేస్తున్నాము. అదేవిధంగా మేము ఎన్న తోచిన కాడికి అంటే ఇక్కడ మేము వ్యాపారస్తులు కానీ లేదా ఇతర ఆఫీసర్ పనిచేసే అతను కానీ తలా ఇంత కేసుకుని మేము ఇక్కడ వినాయక చవితి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మేము అందరి సహకారంతో ఉండాలని చెప్పి ఇక్కడ మేము అందరితో కూడా వార్డులో ఇక్కడ మేము కలెక్షన్ చేయడం జరుగుతుంది. మరియు అదేవిధంగా అందరు భాగస్వామ్యం చెప్పి మన వార్డు ప్రజలు కానీ మన ఊరు కర్నూలు పబ్లిక్ వచ్చేదా అంటే వాళ్ళ చందా రూపంగా అని చెప్పి ఒక టికెట్ పెట్టాము, రూపుదిద్దుకుంది. ఆ టికెట్ రూపంగా ఇక్కడ తీసుకుని స్వామివారికి ఇక్కడ మేము చేయడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరంగా ఈ సంవత్సరం అదాక చాలా భారీగా వానలు కురిశాయి, దేవుని దయ వల్ల బాగానే ఉంది. కానీ కొన్ని కానీ వల్ల మాకు ఇబ్బంది పడింది. కానీ చాలా సంతోషం సార్ మాకు వానలు పడడం కూడా మాకు. సరే, అదే ఈరోజు నిమజ్జనానికి వచ్చేట వాళ్ళకు కూడా మేము ఇక్కడ తీర్థ ప్రసాదాలు మరియు అదే నీళ్లు బార్గేటింగ్ అన్ని ఏర్పాటు చేసి ఇక్కడ అందరికీ ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము ఇక్కడ చేసాము. ఇక్కడ మేము
అయితే వచ్చే సంవత్సరం ఈ యొక్క ఈ యొక్క మహాగణపతిని ఎలా చూడబోతున్నాం?
వచ్చే సంవత్సరం అనేది మేము ఇంకా ప్లాన్ చేసుకోలేదు. నిజంగా చెప్పాలంటే ఒక దశావతారం పెట్టాలని ఒక ఆలోచన ఉంది, అది ఎంతవరకు వస్తుందని తెలియదు మాకు.
రైట్, ఇది ఇక్కడ భక్త మండలి సభ్యులు చెప్తున్నది. మొత్తంగా చూసుకుంటే ఒక సదుద్దేశంతో పర్యావరణాన్ని పరిరక్షించాలి, అలాగే మన పవిత్రతను కాపాడుకోవాలి అన్న కారణంతో ముఖ్యంగా కర్నూలు నగరంలో నిమజ్జన సమయానికి తుంగభద్ర నదిలో నీళ్లు లేకపోవడం లాంటి కొన్ని పరిస్థితులను గతంలో వీరు చూసిన నేపథ్యంలో ఈ మహాగణనాథుని మట్టితోనే తయారు చేసి ఆ నీటితో అదే తుంగభద్ర పవిత్ర జలాలతోటి కరిగించి నిమజ్జనం చేయటం ద్వారా వినాయక చవితికి ఉన్నటువంటి పవిత్రతను గణనాథునికి మనం కొలిచే మహాదేవ దేవదేవుడైనటువంటి గణనాథుని కొలిచి అపవిత్రంగా చూడకుండా కేవలం నదీ జలాలతో నిమజ్జనం చేయడం అనే ఒక పవిత్ర కార్యాన్ని చేపడుతూనే పర్యావరణాన్ని కూడా కాపాడాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ యొక్క కమిటీ సభ్యులు ఈ మహాగణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా పది రోజులు పాటు పూజలు అందుకున్నారు. ఈ రోజు కూడా సాయంకాలం నాలుగు గంటల ప్రాంతంలో ఆఖరి పూజ నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి చివరి నివేదన చేసిన తర్వాత ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఇక్కడ భక్త మండలి నిర్వహించబోతుంది. దీనికి సంబంధించి అటు పోలీస్ శాఖతో పాటు ఫైర్ సిబ్బంది సహాయంతో నిర్విఘ్నంగా ఇలాంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇది కర్నూలులో మహాగణనాథుని వద్ద ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రఫీతో ధరణి కిషోర్, inews, Kurnool నుంచి.